ఓం నమః శివాయ. శ్రీ Shiva Maha Puranam అధ్యయనం చేస్తున్నాము. అందులో భాగంగా బ్రహ్మ మోహితులవ్వడం అది చూసాము. ఇప్పుడు తర్వాతి భాగాన్ని చూస్తున్నాము. మన్మధుడిని పునర్జీవితం చేస్తాడు శివుడు. ధ్యాన మంత్రము: ఓం త్రయంబకం యజామయే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాత్ మృత్యోర్ముక్ష్యమ అమృతాత్. సర్వ శోభాన్విత అయిన నీ సఖి యొక్క అరవింద సదృశమైన హస్తాన్ని పట్టుకొని తుమ్మెద రెక్కల వంటి ఆమె కురులను మృదువుగా సవరించు. దీన్ని మించిన సౌభాగ్యం మరొకటి లేదు సుమా అని గంగాదేవి సుధామధురంగా పలికింది. ఓ భావజ్ఞ శేఖర, సర్వంతర్యామైన నీకు తెలియని మనోభావం లేదు కనుక ఈ ఉమాదేవి మనోభావాన్ని గుర్తించి మసులుకో అని వసుంధర మృదువుగా చెప్పింది. ఓ నీలకంఠ, భోజనాలయ్యాక స్త్రీలకు ఇంకా పని మిగిలి ఉంటుంది కనుక నువ్వు పార్వతికి తాంబూలమిచ్చి శయనింపవచ్చు అని లోపాముద్ర లోకధర్మాన్ని చెప్పింది. ఓ పాలలోచన, మేనకాదేవి ఈ వివాహానికి మొదట్లో అంగీకరించలేదు. నేను ఆమెకు అనేక యుక్తులు చెప్పి ఒప్పించాను కనుక ఈ సుకుమారి అభిష్టాన్ని ఎరిగి ప్రవర్తించు అని అరుంధతి దాంపత్య ధర్మాన్ని చెప్పింది. ఓ లోకనాయక, నువ్వెంత ధర్మజుడవైనా స్త్రీల వచనాలను త్రోసిపుచ్చకు, మన్నించు. వివాహ వ్యవహారాలలో స్త్రీలకు ప్రాగల్భ్యం ఉంది సుమా అని దాంపత్య ధర్మాన్ని చెప్పింది స్వాహాదేవి. అందరికంటే పెద్ద ముత్తైదువ అదితి పార్వతికిలా హితోపదేశం చేసింది. కుమారి, భోజనాంతమందు నీ ప్రాణప్రియుడైన శంకరునకు ముఖ శుద్ధ్యర్థం ప్రేమతోనూ ఆదరంతోనూ శుద్ధ జలాన్ని భక్తితో అందియటం మరిచిపోకు సుమా. ఇట్టి ప్రేమ దంపతుల మధ్య దుర్లభం. ఇలా రసోచిత వాక్కులను పలికిన ఆ ప్రతివతామ తల్లులను సముదంచిత రీతిని సత్కరించి పరమేశ్వరుడు మనోవాంఛ తృప్తుడై ఆనందంలో మునిగిపోయాడు. మన్మథుడు పునర్జీవితుడవుట. ఈ శుభ సమయం ఎప్పుడొస్తుందా అని ఎన్నో సంవత్సరాలుగా ఎదురు చూస్తున్న రతీదేవి దీన వత్సలుడైన శంకరుని సమీపించేలా ప్రార్థించింది. ఏ గిరిజావల్లభ, పార్వతీ పాణిగ్రహణం చేసి దుర్లభమైన సౌభాగ్యాన్ని పొందావు. ఈ మహోత్సవంలో అందరూ ఆనందంగా ఉన్నారు. భర్తృహీననైన నేను దుఃఖితురాలనై ఉన్నాను. ఈ శుభ సమయంలో నా పతిని పునర్జీవితిని చేసి మనిద్దరికి సమానంగా సంప్రాప్తించిన వియోగ దుఃఖాన్ని తొలగించు. అందరికీ ఆనందప్రదాయకమైన నీ వివాహం ఉత్సవంగా సాగింది. నన్ను కూడా ఉత్సవం కలదానిగా చేయి. నా భర్త జీవించాక పార్వతితో నీ వివాహం పరిపూర్ణమవుతుంది. ధూళి దూసరితమై శోభాహీనమైన శరీరము, కాంతిలేని ముఖము, బాష్పవారి సంకులమైన నేత్రాలు, నిరాభరణ భూషితురాలై మూర్తీభవించిన శోకదేవతలా ఉన్న రతి నాత నాతని రోదిస్తూ తన భర్త చితాభస్మాన్ని మృత్యుంజయని ముందించింది. రతి రోదనాన్ని విన్న లక్ష్మీ సరస్వత్యాది దేవీమూర్తులందరూ శోకించి దీనంగా మన్మధుని బ్రతికించి రతీ జీవితంలో ఉత్సాహాన్ని నింపవలసిందిగా శివుని ప్రార్థించారు. వెంటనే కరుణాసముద్రుడైన శంకరుడు తన కృపామృత దృష్టితో చితాభస్మంపై ప్రసరింపచేయగానే మునుపటి వేషంతో చిహ్నాలతో ధనుర్బాణం ధరించి పరమసుందరుడైన మన్మథుడు సాక్షాత్కరించాడు. అంతా రతి మన్మధులిద్దరూ చేతులు జోడించి శివునికి నమస్కరించి స్తుతించి శాశ్వతమైన శివభక్తిని వరంగా కోరగా అలాగే సావుగాకని పాలలోచనుడు వరమిచ్చాడు. అంత ప్రీత మానసులై రతి మన్మథులిద్దరూ వైకుంఠానికి చేరుకున్నారు. తదనంతరము శివుడు వాసగృహంలో ఉమాదేవిని ఎడమవైపు కూర్చుండబెట్టుకొని క్షీరాన్నాన్ని తినిపించగా ఆమె కూడా అలాగే చేసింది. పిమ్మట మహేశ్వరుడు కర్తవ్యాచరణ పూర్తి కాగానే మేనా హిమవంతుల అనుజ్ఞను పొంది జనావాసానికి వచ్చాడు. అక్కడ మహోత్సవం ప్రవర్తిల్లింది. దేవతలంతా ఆయనను ఇలా స్తుతించారు. ఏ శంభో సర్వాధారా జయము, ఓ మహేశ్వరా నీ నామమునకు జయము, రుద్రా మహాదేవా జయము, జగత్తును పోషించే ఓ ప్రభు జయము, కాళీపతి స్వామి జయము, ఆనందమును పెంపొందించువాడా జయము, ముక్కంటి సర్వేశ్వరా జయము, మాయాధీశ ప్రభు జయము, ముక్కంటి సర్వేశ్వర గుణరహిత కామరహిత కారణమగు ప్రకృతికి అతీతమైన వాడా సర్వవ్యాపి జయము, లీలచే సర్వమునకు ఆధారమై రూపమును ధరించిన వాడా జయము, నీకు నమస్కారము. నీ భక్తులకు యోగ్యము కామనిచ్చు ఈశ్వర దయానిధి జయము, సచ్చిదానంద రూప జయము, మాయచే గుణములను రూపమును స్వీకరించిన వాడా జయము, భయంకర ఆకార రక్షకుడా సర్వాత్మ దీనబంధు దయాసముద్ర జయము, వికారములు లేనివాడా మాయాధీశ వాక్కులకు మనస్సునకు అతీతమైన విగ్రహం కలవాడా జయము. ఇలా స్తుతించి అందరూ స్వస్థానాలకు వెళ్ళారు. హిమవంతుడు మగ పెళ్లి వారినందరినీ భోజనాలకు రావాల్సిందిగా తన కుమారులచే ఆహ్వానాలు పంపాడు. ఇక్కడ భోజన ప్రాంగణం పరిశుద్ధంగాను శోభనంగాను ఉంది. శుభ్రంగా తుడిచి పరిమళ ద్రవ్యాలను కలిపిన పన్నీటితో దుమ్ము రేయకుండా నేలను తడిపారు. త్రిమూర్తులు తక్కిన దేవతాగణం ఒక వరుసలో కూర్చున్నారు. నంది, భృంగి, వీరభద్రుడు తక్కిన గణనాయకులు ఒక పంక్తిలో ఆసీనులయ్యారు. ఋషులు, మునులు, విప్రులు వేరే పంక్తిలో తిష్టవేశారు. చండి తన గణాలతో అనేక హాస్య వచనాలను పలుకుతూ ప్రత్యేక పంక్తిలో కూర్చుంది. వివిధ రకాలైన భక్ష్య, భోజ్య, చోష్య, లేహ్య పానీయాలను వడ్డించారు. అందరూ తృప్తిగా ఆరగించారు. అనంతరము శివుని ప్రత్యేక విడిది గృహంలో విశ్రాంతిని తీసుకోమని ఆహ్వానించారు. మహాశోభనంగా ఉంది ఆ గృహము. ఆ భవనంలో అతి రమణీయమైన రత్న పర్యంకం మీద ఆ రాత్రి శయనించాడు చంద్రశేఖరుడు. ఉషకాలం కాగానే దేవతలందరూ మేల్కొని శివుని శయన మందిరం వద్దకు వచ్చి సౌక శాయనికులై ఇలా సుప్రభాత వాక్యాలను పలికారు. ఉత్తిష్టోత్తిష్ట భద్రంతే భువనః ప్రమాదిప జనావాసం సమాగచ్చ కుతార్థాన్ కురు తత్రతాన్. ఓ ప్రమదపతి, లెమ్ము లెమ్ము, నీకు మంగళమవుగాక.
మాకు మంగళమును ఇమ్ము, జనుల నివాసం వద్దకు రమ్ము, అచ్చట వారిని కృతార్థులను చేయుము. సౌక శాయనికులై రాత్రి సుఖంగా నిద్ర పట్టిందా అని అడిగిన వారై నిలబడిన దేవతలను శివుడు మందహాసంతో పలకరించి పంపించి ప్రాతకృత్యాలను పూర్తి చేసుకుని జనావాసాన్ని చేరుకున్నాడు. అరుంధతి పార్వతీకి పతివ్రతా ధర్మం చెప్పుట. పార్వతీ పరమేశ్వరుల వివాహ యజ్ఞ సందర్భంగా నాలుగవ రోజున చతుర్థి కర్మ శుద్ధిగా యథావిధిగా ఆచరింపబడింది. దీనిని ఆచరించకపోతే వివాహ యజ్ఞం భగ్నమవుతుంది. ఉభయ పక్షాల వారు వేదశాస్త్ర పారంగతులైన విప్రులను భూరి సంభావనలిచ్చి సత్కరించారు. సంగీత నాట్య ఉత్సవాలు విరివిగా సాగాయి. 5 రోజుల వివాహ అనంతరం పర్వతరాజు కోరిక మేరకు ఆయన చూపిన ఆదరానికి ముగ్ధులై ఇంకా కొన్ని రోజులు ఉండిపోయారు వరునితో కూడిన దేవతలు. ఒక రోజున అరుంధతి పార్వతిని సమీపించి శిరసు నిమిరి చిరునవ్వుతో కొత్త కాపురం ఎలా చక్కదిద్దుకోవాలో, భర్తతోనూ పరిజనులతోనూ ఇరుగు పొరుగు వారితోనూ బంధువులతోనూ ఎలా మసులుకోవాలో ఆ దాంపత్య ధర్మాలను ఇలా చెప్పింది. ఓ అమ్మాయి, ధర్మవర్ధనము సుఖకరమైన 4 మాటలు చెబుతాను విను. స్త్రీకి తక్కిన వారు కొద్దిగా ఇస్తారు, కానీ భర్త మాత్రం తన భార్యకు సర్వస్వాన్ని అర్పిస్తాడు. కనుక స్త్రీకి భర్త కంటే ఉత్తమ స్నేహితుడు లోకంలో ఉండబోడు. భార్యాభర్తల మధ్య ఏమైనా పొరపచ్చాలొచ్చినా అద్దం మీద పెసరగింజల్లాగా అవి అట్టే కాలం నిల్వవు. దాంపత్య బంధము తామర తోడులోని దారం కంటే సున్నితమైంది, ఇనుప సంఖ్యల కంటే దృఢమైనది. భర్తను స్వాధీనంలో ఉంచుకోవాలనుకుంటే ముందు మనస్సును గెలవాలి. దానికి ప్రేమ ఒకటే మార్గం. దానికి సేవాధర్మం ఉత్తమమైనది. ఇతర మార్గాల ద్వారా భర్తను కట్టిపెట్టి స్వాధీనంలో ఉంచుకోవాలని అనుకోవడం పూలమాలలతో మదపు టేనుగును బంధించాలనుకోవడం వంటిదే. గతంలో కొందరు స్త్రీలు తమ నడవడిక చేతనే భర్త ప్రేమను పొంది ఇప్పటికీ ఆనందంగా ఉన్నారు. వారు సావిత్రి, శాండిల్య, లోపాముద్ర, శతరూప, అనసూయ, లక్ష్మి, స్వద, సంజ్ఞ, సుమతి ఇత్యాదులు. వారు ఆచరించి చూపిన దాంపత్య ధర్మాలే తర్వాత కాలంలో పతివ్రతా ధర్మాలుగా పెద్దలచే చెప్పబడ్డాయి. ప్రతివతైన స్త్రీ ప్రభాత సమయంలో భర్త కంటే ముందు లేచి భర్త లేచేటప్పటికీ లక్ష్మీదేవిలా దర్శనమివ్వాలి. రాత్రి భర్త శయనించిన తర్వాతనే తాను శయనించాలి. భర్త కంటే ముందు కానీ భర్తతో కానీ భోజనం చెయ్యరాదు. భర్త ఎదుట అలంకారరహితంగా కనిపించకూడదు. భర్త కార్యార్థి అయి పొరుగురు వెళితే ఆ సమయంలో అలంకారాలను ధరించరాదు. ఏ గృహంలో స్త్రీ ఇలా ప్రవర్తిస్తుందో ఆమెను దేవతలు అనుగ్రహించి భోగభాగ్యాన్నిస్తారు. తద్వ్యతిరేకమైన చోట దరిద్రం తాండవిస్తుంది. ద్వారదేశంలో నిల్చుని వీధిలో వచ్చిపోయే వారిని చూడరాదు. అలాంటి స్త్రీ చులకన అవుతుంది. ఇంటి గుట్లు ఇతరులకు చెప్పరాదు. ఇల్లు వదిలి పెత్తనాలకు పోరాదు. భర్త అనుమతి లేనిదే ఇంట్లోని ఏ వస్తువులకు ఇతరులకు ఇయ్యరాదు. పట్టణంలో జరిగే సమాజోత్సవాలతో భర్తతో కలిసే వెళ్ళవాలి. పట్టణంలో జరిగే సమాజ ఉత్సవాలకు భర్తతో కలిసే వెళ్ళాలి. భర్త తోడు లేకుండా జరిపిన తీర్థయాత్రలు ఫలాన్ని ఇయ్యవు. ఇంట్లో వస్తువులను తీర్చిదిద్దినట్లు అలంకరించాలి. ఖర్చును తగ్గించి పొదుపు పాటించాలి. అసద్వ్యయము, దుర్వ్యయము చేయరాదు. అది దరిద్ర హేతు అవుతుంది. భర్త అనుమతి లేకుండా చేసిన ఉపవాసాది వ్రతాలు అవి నరక హేతులు అవుతాయని తెలుసుకో. కాలగతిలో ఎన్ని దురవస్థలు సంప్రాప్తించినా భార్యాభర్తలు కలిసే ఉండి సహకరించుకోవాలి. స్వర్గారోహణ పర్వం దాకా ఒకరి చేతిని ఒకరు విడవరాదు. ఈ ధర్మము ముఖ్యం సుమా. భర్త యొక్క ఆయుర్దాయాన్ని కోరే స్త్రీ పసుపు కుంకుమలను, మంగళసూత్రాన్ని, తిలకాన్ని, గాజులను, కాటుకను, కర్ణాభరణాలను, ఇతర పుణ్యస్త్రీ లక్షణాలను విసర్జించరాదు. ప్రతివత యొక్క స్పర్శ చేతనే అంతరిక్షము, వాయువు, అగ్ని, జలము, భూమి, సూర్యుడు, చంద్రుడు వీరంతా తమ జడత్వం తొలగి ఇతరులను పవిత్రులను చేయగలిగే సామర్థ్యం లభించిందని సంతోషపడతారు. ప్రతివతైన స్త్రీ ఉభయ పుట్టింటిని అత్తింటిని కులాలను ఉద్ధరిస్తుంది. శీలమే సర్వ సంపదలకు సౌభాగ్యానికి హేతువు. కనుక ప్రాణాన్ని త్యాగం చేసైనా సరే శీలాన్ని రక్షించుకోవాలి. శీలాన్ని కోల్పోయిన నాడు జాతి, కులము, వంశము, ప్రతిష్ట, గౌరవము, ఔన్నత్యము సమస్తము కోల్పోయినట్లే. పంచేంద్రియాలను ఏకకాలమందు ఆనందింపజేసేది స్త్రీ. చతుర్విధ పురుషార్థాలను సాధించడానికి సాధనభూతమైనది పతివ్రత అయిన స్త్రీ. ఓ గిరిజాదేవి, ఏదో లోకాచారాన్ని అనుసరించి ఈ ప్రసంగాన్ని చేశాను, కానీ లోకమాతవైన నీకు చెప్పాలా? ఈ విధంగా అరుంధతి చెప్పి విరమించింది. శివప్రియ హిమగిరి రాజతనయన పార్వతి ఆ పలుకులను శ్రద్ధగా విని ప్రణమిల్లి సత్కరించింది.